Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకి జీవితంలో అనుగ్రహిస్తున్నారు. విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని కలుగు చేస్తారని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని దేవుడిస్తాడు. ఈ లోకంలో సంతోషం అనేది, ఆనందం అనేది ఎక్కడ దొరకదు. కానీ దేవునిలో, దేవుని యొక్క సన్నిధిలో సంతోషం అనేది, ఆనందం అనేది ఉంది. ఈ లోకంలో ఎక్కడ వెతికినా సంతోషం అనేది దొరకదు, ఆనందం అనేది దొరకదు. కానీ దేవునిలో ఎప్పుడైతే మనం ఉంటామో ఆ సంతోషాన్ని, ఆ ఆనందాన్ని మనం పొందుకుంటాం. ఈరోజు దేవుడు ఎటువంటి దుఃఖంలో మీరున్నారో, ఎటువంటి విచారంలో మీరు ఉన్నారో ఆ దుఃఖాన్ని, ఆ విచారాన్ని కొట్టివేసి దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. జక్కయ్య జీవితంలో డబ్బులో ఆనందం ఉందని చెప్పి, డబ్బులో సంతోషం ఉందని చెప్పి ఆ డబ్బు సంపాదించుకున్నాడు. కానీ ఆ డబ్బులో ఆనందము లేదు, సంతోషం లేదని చెప్పి ఎప్పుడైతే యేసు క్రీస్తులోనే ఆనందం ఉంది, యేసు క్రీస్తులోనే సంతోషం ఉందని చెప్పి యేసు క్రీస్తుని తన గృహాల్లోనికి ఆయన నడిపించి తన హృదయంలోనికి ఎప్పుడైతే చేర్చుకున్నాడో అప్పుడు తనకు ఆనందము, సంతోషము కలిగింది. ఆ గృహానికి కూడా ఆనందం అనేది, సంతోషం అనేది కలిగింది. ఈ ఉదయకాల సమయంలో ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా, ఎంత ద్రవ్యాన్ని సంపాదించుకున్నా దేని ద్వారా మనకు సంతోషం అనేది, ఆనందం అనేది కలుగుదు. కానీ యేసు క్రీస్తు మనలో ఉంటే ఆ సంతోషాన్ని, ఆ పరిపూర్ణమైన సంతోషాన్ని, ఆ పరిపూర్ణమైన ఆనందాన్ని మనం పొందుకుంటాం. కనుక ఈ లోక సంబంధమైన విషయాలు విడిచిపెట్టి, ఈ లోక సంబంధమైన వాటిని చూడకుండా పరిపూర్ణమైన సంతోషాన్ని ఇచ్చే, పరిపూర్ణమైన ఆనందాన్ని ఇచ్చే యేసు క్రీస్తు వైపు ఎప్పుడైతే చూస్తూ ఆయనను స్వీకరిస్తామో, ఆయనను మన హృదయంలో ఉంచుకుంటామో, అప్పుడు మన యొక్క జీవితంలో శ్రేష్టమైన సంతోషం, ఆనందం అనేది కలుగుతుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో యేసు క్రీస్తును కలిగిన వారుగా ఉంటూ దేవుడు కలుగు చేసే ఆ సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ విచారాన్ని, మీ దుఃఖాన్ని కొట్టివేసే దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఈ లోకంలో దుఃఖం అనేది, విచారం అనేది కలుగుతుంది, కానీ ఆ దుఃఖాన్ని, విచారాన్ని కొట్టివేసి దేవా సంతోషాన్ని, ఆనందాన్ని కలుగు చేసే దేవుడవు నీవే. ఈరోజు నువ్వు అనుగ్రహిస్తున్న వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో దేవా అనుగ్రహించండి. వారిలో ఉన్న ఆ యొక్క దుఃఖాన్ని, విచారాన్ని కొట్టివేసి దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని, విచారాన్ని కొట్టివేసి వారికి ఆనందాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి జీవితంలో ఉన్న సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.